దృశా ద్రాగీయస్యాదరదలిత నీలోత్పల రుచా దవీయంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః. ఎవరు చూడనటువంటి కీకారుణ్యముల మీద చంద్రకిరణములు అలాగే పడిపోతాయి. తన కిరణములు పడేటప్పటికి ప్రకాశించే చంద్రకాంత శిలలతో కట్టినటువంటి హర్మ్యముల మీద చంద్రకిరణాలు సమానంగా అలాగే పడిపోతాయి. ఈ కిరణములు ఆ శిలల మీద పడితే శిలలు ప్రకాశిస్తాయని చంద్రకాంత శిలల మీద ప్రత్యేకం పడవు. ఎవరు మురిసిపోవాలి గనక అని అరణ్యం మీద పడకుండా మారవు, అన్నిటి మీద పడిపోతాయి. శంకరాచార్యులు వారి అనుగ్రహ దృష్టి అందరి మీద అలాగే పడిపోయింది. ఆయన వీళ్ల పట్ల ఆనుకూల్యత, వీళ్ల పట్ల ప్రతికూలత శంకరాచార్యుల వారికి ఎప్పుడూ లేదు. అన్నీ ఆయన స్వీకరించారు, అన్నిటినీ సమానంగా ప్రతిపాదించారు. వేదం అంటే భగవంతుణ్ణి శివస్వరూపంగానూ చెప్తుంది, విష్ణు స్వరూపంగానూ చెప్తుంది. విష్ణువుగానే చెప్తాను, విష్ణువుగానే పొగుడుతాను తప్ప శివ అన్న మాట అంటే నాకు ఒళ్ళు మంట వచ్చేస్తుందని ఆయన ఎప్పుడు అనలేదు. ఆయన శివుడిగానూ కీర్తించారు, పరదేవతగానూ కీర్తించారు, విష్ణువుగానూ కీర్తించారు. వేద హృదయమును సంపూర్ణముగా ఆవిష్కరించింది శంకరులు ఒక్కరే. వేదం భగవంతుణ్ణి అనేక రూపాలుగా చెప్పింది, అనేక రూపాలుగా మళ్ళీ కీర్తించింది శంకరాచార్యులు వారు ఒక్కరే. అంతేగాని నా మనసుకు నచ్చిన రూపాలను వేదంలోంచి తీసి అదే చెప్తాను తప్ప ఇంకోటి చెప్పనని ఆయన ఎప్పుడు అనలా. సమగ్ర దృష్టి ఎలా అవుతుంది? ఆ సమగ్ర దృష్టి శంకర భగవత్పాదులది ఒక్కరిదే. అందుకని ఆయన చంద్రుడు. అందుకని ఆయన సుజ్ఞానాంబుధి చంద్రమసే నమః, అందరికీ కూడా చల్లతనాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు. చంద్రుడు తాను ఆకాశంలో తిరుగుతూ చల్లటి కిరణాలు కురిపిస్తాడు. చంద్రుడి దగ్గరికి మనం వెళ్ళాం, చంద్రుడే ఆకాశంలో తిరుగుతూ కురిపిస్తాడు. శంకరాచార్యులు వారంతే, తానే యావద్భారతం పర్యటిస్తూ అందరికీ జ్ఞానాన్ని పంచిపెట్టారు. మనం ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఆయన మన దగ్గరికి వచ్చారు. గంగ దగ్గరికి మనం వెళ్ళాలి, గంగ మన దగ్గరికి వస్తే స్నానం చేయమని. శంకరాచార్యులు వారు మన దగ్గరికి వచ్చి జ్ఞానబోధ చేయడం అలా ఉంటుంది. నడిచి వచ్చిన గంగ అంతటి మహానుభావుడు. కాబట్టి ఆయనని కీర్తిస్తూ ఆ నాలుగో నామంలో సుజ్ఞానాంబుధి చంద్రమసే నమః, సుజ్ఞానం అనేటటువంటి సముద్రంలో పుట్టినటువంటి చంద్రుడి వంటి వారు అని కీర్తించారు. ఆ తర్వాత వర్ణాశ్రమ ప్రతిష్టాత్రే నమః అన్నారు ఐదో నామంలో. ధర్మమును పాటింపచేయడానికి వచ్చినటువంటి అవతారం శంకరాచార్యుల వారి యొక్క అవతారం ప్రధానంగా దేనికి అంటే ధర్మాన్ని నిలబెట్టాలి. ధర్మాన్ని నిలబెట్టడం అంటే ఏది ధర్మం అని అడిగారు అనుకోండి, ఏది ధర్మం అన్నదానికి జవాబు చెప్పవలసి వస్తే ఇది ధర్మం అని చెప్పాలంటే నేను ప్రమాణము అన్నాను అనుకోండి, మీకు నేనంటే గౌరవం ఉండి ఏదో ఆయన చెప్పింది ధర్మం అన్నారనుకోండి, నేను ఒకటి ధర్మం చెప్తాను, ఇంకొకరికి ఇంకొకరి మీద గౌరవ గౌరవం ఉంటుంది, వారు ఇంకోటి ధర్మం చెప్తారు. అప్పుడు ఏది ధర్మం?
అంటే ధర్మం ఏది చెప్పవలసి వస్తే వేదమొక్కటే ప్రమాణం. ఎందుకని? వేదము ఈశ్వరుడి యొక్క ఊపిరి, అది ఈశ్వర ప్రోక్తము, అపౌరుషేయము. శృతి, వేదము ఒక్కటే ధర్మము గురించి మాట్లాడడానికి అధికారమును పొంది ఉంటుంది. వేదము చదువుకోలేదండి అంటే స్మృతి గ్రంథములు, వేదములలో ఉన్నటువంటి విషయములనే తీసి ఋషులు క్రోడీకరించి అందించారు. అత్రి మహర్షి అందిస్తే అత్రి పేరు మీద వచ్చినటువంటి స్మృతి గ్రంథం, గౌతముడు అందిస్తే గౌతముడి పేరు మీద వచ్చిన స్మృతి గ్రంథం, యాజ్ఞవల్క్యుడు అందిస్తే యాజ్ఞవల్క్యుడి పేరు మీద వచ్చిన స్మృతి గ్రంథం. శృతి, స్మృతి, పురాణము. పురాణం ఎందుకు వింటారు అంటే పురాణమునందు ఏ పాప పుణ్యముల చేత జీవుడు ఎట్లా ఉద్ధరణ పతనమును పొందుతాడో తెలియచేస్తారు. అందుకని ఎట్లా ఉండాలి, ధర్మం ఎట్లా ఉంటుంది అన్నది తెలుసుకోవడానికి పురాణం ప్రమాణం. నాకు వేదము తెలీదు, స్మృతి తెలీదు, పురాణము తెలీదు అంటే శిష్టాచారము ప్రమాణము. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. శిష్టాచారం కలిగిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో వారినే మిగిలిన వారు అనుకరిస్తారు. శిష్టాచారము ప్రమాణము. అటువంటి వారు కూడా నాకు పరిచయంలో లేరండి అంటే అంతరాత్మ ప్రబోధం. అంతరాత్మ ఎప్పుడూ ధర్మాన్ని చెప్తుంది, ఇది చెయ్యకు, ఇలా ఉండు అని చెప్తూ ఉంటుంది. ఆ అంతరాత్మ ప్రబోధము ధర్మానికి ప్రమాణం. ఐదు ప్రమాణాలు. కానీ తిరుగులేని ప్రమాణం శృతి, వేదం. అటువంటి వేద ప్రమాణమును నిలబెట్టిన వారెవరు? శంకరాచార్యులు వారు. లేకపోతే అసలు ధర్మం అన్న మాట ఏమైపోయేది? లుప్తమైపోయేది. శంకరుల అవతారం రాకపోతే, వేద ప్రమాణము నిలబడకపోతే ఇక ధర్మం అన్న మాట ఏది అసలు? ఆ ధర్మమును నిలబెట్టిన వారు ఆయన. ఆచార ప్రభవో ధర్మ అంటారు. ధర్మమునందు తెలిసి ఉండడం ఒక విషయం, నువ్వు పాటించడం ఒక విషయం. నాకు తెలుసుగానండి నేను పాటించలేదంటే అక్కడికి నీది ఆచారము తప్పినవాడివే, అక్కడికి నువ్వు ధర్మం తప్పినవాడివే. నువ్వు ఎక్కడా తెలిసున్నది పాటించావో అది ధర్మమైంది. ఎక్కడ నీకు తెలియక పాటించలేదో అది కొంత క్షమార్హం. తెలిసి నువ్వు పాటించనిది దోషం, అధర్మమైంది. అందులో అనుమానమే ఉండదు ఇంకా.